అమ్మ అసలుకి ఏమన్నా గాలి, అసలుకి మామూలుగా పట్ల మబ్బు అసలు. అమ్మో వెనక్కి పడుతున్నాం అసలు గాలికి. అదిగోండి ఎక్కడోళ్ళు అక్కడికి ఇంటికి వచ్చేస్తున్నారు. మబ్బు పట్టేసరికి ఎక్కడోళ్ళు అక్కడికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు దాకా సెంటర్లో కూర్చున్నారు. ఇక బట్టలు ఆరేసే వాళ్ళు ఇప్పుడే తీస్తున్నారు బట్టలు. నేనైతే పైకి ఇప్పుడు వీడియో ఎక్కియటానికి వచ్చా, కొంచెం బాగా వస్తుంది అంటే గబక్కన ఎక్కిద్ది కొంచెం అని. ఇక వీడియో ఎక్కించేటట్టే లేదు అసలు. అటు చూడండి, మీరు గమనిస్తే మబ్బు అయితే ఇటు నుంచి అటు, అంటే మొన్న మాకు చీరాల ఇటువైపు అయితే మబ్బు కదులుతా వెళ్తుంది చూడండి ఒకసారి కావాలంటే. ఇదిగోండి, మీకు మరి అర్థమవుతుందో లేదో వీడియోలో, కానీ మా ఇక్కడైతే క్లియర్గా అర్థమవుతుంది. అంటే అటు నుంచి ఇటువైపు వచ్చేస్తుంది మబ్బు. అంటే ఇది చూడండి మొత్తం కమ్ముకుపోతుంది. బా చూస్తానికి భలే ఉంది అసలు. వాన స్టార్ట్ అయింది, బట్టలు తీసేశారు. నాకు వీడియో ఎక్కలా ఇందా నుంచి వద్దాం అనుకుంటానే నేను చూడు రాలేకపోయా. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడికి వచ్చేసరికి మెండు అయిపోయింది, ఇక్కడ ఆగిపోయా. అది వచ్చేసి కోళ్ళకు అమ్మేయటానికి. ఇప్పుడు నేను కిందకి ఎట్ట వెళ్ళాలి అదే అర్థం కావట్లేదు ఈ వానలో. నేను కిందకు వచ్చేసరికి మెండు అయిపోయింది. నిన్నటి నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి పడతానే ఉంది వర్షం. దానికి దీనికి యాడ్ అంటే నిన్నటి వీడియో ఇది యాడ్ చేసి పెడతాను అనుకుంటున్నా. వర్షం నిన్నటి నుంచి పడతానే ఉంది. ఇప్పుడైతే చపాతీ పిండి తీసుకురావడానికి కొట్టుకైతే వెళ్తున్నాను. వానకు తడుతూ నుంచో నుంచో నుంచో.
నుంచో. నీ చాకు కాదు, మన గోధుమ పిండి కోసం వచ్చాం. మాకు ప్యాకెట్ గోధుమ పిండి. పడతావు, సరిగా నుంచో.
తింటా. ఇప్పి తింటా.
ఇప్పి లేవు, రోజు ఇప్పి తినకూడదు. నిన్న తిన్నాంగా, ఈరోజు ఇప్పి కాదు. తీసుకో, మనం చపాతీ చేసుకుందాం.
చపాతీ వద్దు.
ఆ?
చాకు తింటా.
చాకు తింటా, జలుబు చేసిద్దాము.
ఓక.
ఉండు, పడతా ఉండు. ఇది కింద నుంచో, కింద నుంచి ఎత్తా. ఊరక ఉండు. తీసుకో. అద్దీమా. ఇదిగో, ఇదిగో, తీసుకో.
అయ్యో.
పడింది కింద, ఇది తీసుకో సార్, ఇదిగో.
కింద కింద ఇది.
ఆ చాక్లెట్ కాదు, చి, ఇది వేసుకో, తడుస్తావు, ఇది వేసుకో. టిఫిన్ చేశారా?
ఇప్పుడే ఒక్కొక్కరు లెగుతున్నారు. వర్షం పడుతుంది.
అదేలే.
తడిసి వచ్చి.
మరి స్కూల్కి పోలా? స్కూల్ ఏదైంది?
ఉంది.
మరి ఈడ వెళ్ళలేదే? ఆ? ఆహా, వెళ్ళలేదా?
నిన్న వర్షంలో తడిసి వచ్చి.
ఆహా. ఆహా. సరే. బా, వాన వాన తడుతున్నావు. కండు పైన వేసుకో. గొడుగు వాళ్ళ నాన్న తీసుకెళ్ళాడు, అందుకని. చిచ్చి.
చిచ్చి.
చిచ్చి. తడుతున్నావు, పైన వేసుకో కండువా. కండు పైన వేసుకోరా. పా.
చల్లగా.
పా. పద. పోమ్మా. ఈ వర్షానికి బట్టలు ఏం ఉతుకుతామని బట్టలు ఏం ఉతకలా. పో. కనీసం దుప్పట్లు కూడా తీలా. జలుబు చేసిద్దిరా. తింటావా? జలుబు చేయదా? చేయదా? చూడు, నాకలు చూడు, చేయదా?
ఇక ఈ మంచాలు ఇంతే వర్షాకాలం, అదే వర్షం పడినప్పుడల్లా అంటే ఇక బయట ఏం పని ఉండదు కదా, ఇక లోపలే పనుకోవటం కాబట్టి. ఇదిగో నా బట్టలు అక్కడే ఉన్నాయి ఉతుకులా, ఈ బట్టలు ఇక్కడే ఉన్నాయి. వంగ చెట్లు అయితే వర్షానికి ఏమో పెద్ద అయినాయి చూడండి. ఇక్కడ వంగ చెట్లు అయితే పోయినాయి, ఇక్కడ కూడా వంగ చెట్లు ఉండాలి మరి. ఏమైనాయి? మొన్న దీంతో పాటు ఇదిగోండి పక్కన ఇక్కడ కూడా నాట గోంగూర చెట్లు. అంటే ఇది ఒక్కటైతే దేనికి సరిపోవట్లే, అంటే పప్పు కానీ దేంట్లో పెట్టుకోవటానికి. ఇక అందుకని ఇక్కడ కూడా కొన్ని అయితే నాట. తుచ్చా నువ్వు కాల్ చేస్తున్నావు, నువ్వు వద్దు, నువ్వు కాల్ చేయబాక.
అత్త.
ఏడ కూర్చోస్తున్నా, చున్ను తీసుకోనంత. కూర్చో, ఇప్పుడు కూర్చో. ఆడ చెప్పులు ఎందుకు ఇప్పా?
చెప్పలు మత్తు.
చేస్తున్నా. కాల్ చేయకుండా ఉంటే నీకు చపాతీలు చేసి.
అది
అమ్మో అదొద్దు.
డబ్బా, టీ డబ్బా, అది
టీ డబ్బు అది కూడా.
టీ డబ్బా,
ఇవన్నీ ఎందుకు గలీచ్చా నువ్వు?
టీ డబ్బా
ఇది కారం కళ్ళలో పడింది అనుకో మంట పుట్టిద్ది.
మంట, అది
మంట. అది కూడా మంటే,
అది
అది కూడా
టీ డబ్బా, అది
టీ డబ్బు, అది కూడా టీ డబ్బు,
అది అది అమ్మ అది
అది కూడా
మూనా, అది అది అయ్యా
మూడు. రుచా ఇంగో నువ్వు స్కూల్కి వెళ్ళవా? లేదా స్కూల్కి వెళ్తావా లేదా? చెప్పు, స్కూల్కి వెళ్తావా? అయితే పో, నీతో మాట్లాడి కొట్టు తీసుకెళ్ళను పో. అసలుకైతే నైట్ అన్నం ఉంది, అన్నం అయితే తినలేదు నైట్. అన్నం ఉంది, దాంట్లో ఏదన్నా రైస్ కానీ ఏదన్నా చేద్దాం అనుకున్నాను కానీ ఇక మా అబ్బాయి చపాతీలు కావాలన్నాడు, నేనేమో నూడిల్స్ కావాలన్నాడు. ఏయ్ కదిలికూడదు, తప్పు.
తప్ప
తింటావా చపాతీ? ఎలా తింటా? ఎలా తింటా చపాతీ?
అన్నీ తింటా. నీకద్దు, నాకు.
నాకొద్దా?
ఇది, అది, అది, ఇది.
కదిలీకూడదు చుమ్మా.
అది, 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 అది.
కదిలీకూడదు బాలు. పట్టుకుంటా. ఇది పట్టుకునేది కాదు, కారం.
అది.
అది కూడా కారం.
ఇది, అది.
అరే, నిన్ను మీ నాన్న కూడా తీసుకెళ్ళొచ్చుగా వెళ్ళిన కాడికి. మీ నాన్నతో పాటు వెళ్ళొచ్చుగా. తీసుకెళ్ళా? ఏమన్నాడు? పో అన్నాడు. ఇంట్లో పో అన్నాడా? మా అబ్బాయి నిద్రపోయి లేచేసరికి వెళ్ళాడు అక్కడికి పని ఉందని. కదమ్మా, ఎప్పుడు వస్తానన్నాడు కదా. అందుకనే మా వాడికి చేస్తున్నా. మా బాబు ఈరోజు వర్షం పడుతుంది కదా బయట, కొంచెం లేట్గా లేచాము. అప్పటికి మా బాబు ఆకలి ఆకలి అని ఏం పని చేయకుండా ఫస్ట్ టిఫిన్ చేస్తున్నాం. చేయగొట్టు చేసుకుంటావు ఏలు. పడతావు.
అది అకారు.
అగ తాత, తాత వచ్చాడు. తాత పిలుస్తున్నాడు, పో. బొమ్మ తాత వచ్చాడు, పోరా.
ఏడు? ఏడి?
బామ్మ తాత.
ఏడుమా?
ఇదిగో. పలకట్లా, పలకట్లా.
దా, కుర్చీ పడేసా దద్దు.
గుండె ఎక్కడ చేపించుకున్నావే?
నేను పావులు.
ఎప్పుడు వెళ్ళా?
దా, వెళ్దాం.
అది తినేది కాదు, చపాతీ చేసేది.
దా, దా, ఇట్లా. నేను కూర్చున్నా.
టీ తాగుతా.
టీ తాగుతా.
టీ. తాత చూస్తే టీ గుర్తొస్తాయి అంటారా?
టీ తాగుతా.
గొన్స్పూడి పుగా చెప్పులు. అక్కడ దింపి రావడానికి అంట ఒక ట్రాక్టర్ ఉందంట ముందు, ఇంతవరకు తీయలేదంట.
ఇక్కడ మన ఊరియా?
ఆ.
అమ్మా.
టీ తాగేది. నువ్వు తాగావా టీ? ఎప్పుడు తాగా? ఎప్పుడు తాగా? ఎప్పుడు తాగా? తాగలేదు. తాగలేదు బిడ్డ. ఏం పని చేసావు విశాఖపట్నం? మట్టి.
వస్తాడు, ఎందుకు రాడు?
బండి లేదు కానీ తాత వస్తాడులే, ఎక్కించుకొని వస్తాడా?
ఎట్ల పని మీద ఇటు పడేసా ఒరా అట్లే వెనక్కి జరుగు. అమ్మ షాకు.
పేరు పెట్టు.
ఉందిలే, నువ్వు ఇటు ఇటు జరుగు కూర్చో, నువ్వు అయ్యా, నువ్వు ఇటు కూర్చో అయ్యా.
అటు.
మరి అది ఖాళీగా ఉండి ఉంటావా? అది వద్దు, ఇది పట్టు.
ఇదట్టు అది. టి ఆ పి.
పెడతాలే, నువ్వు ఉండు. నువ్వు అటు చేయి పెట్టావంటే చేయి ఖాళీ.
ఇదా అదా ఇదట్టు అది.
ఉండు, పట్టు.
ఇది అది.
ఇంకా బాబు.
అది పప్ప అది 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 అది. దాన్ని పోచుతా.
అమ్మో, దాంట్లో పోయకూడదు.
మూడు బిట్టు మూత ఇదత్తు.
చపాతీనా? కాలిద్ది.
ఇదత్తు.
ఏది కావాలి?
వస్తుంది.
వస్తుందా? షీ, పచ్చిదట్టు తింటా కాలవకుండా.
పక్కలా పక్కలా పక్కలా. ఆయత్త.
ఆ, ఉమ్.
తిన్నా. చాలు.
హాయ్.
వస్తుంది.
వస్తుందా?
అబ్బా.
అలా ఉంది. ఇది ఒక్కటి కాల్చుకొని వెళ్దాం.
పేరు బిట్టు.
పెడతా.
ఈ అత్తత్త ఈ అత్తత్త.
చిన్నది కావాలా? సరే, చిన్నది.
చిన్న కర్ర.
బాగుందా? సూపర్ అని చెప్పు.
సూపులు.
కరెంట్ పోయింది ఇప్పుడే.
అది అమ్మా. తప్ప. నేను పుట్టు.
ఏంది, నేనా? కరెంట్ పోయిందిగా. చిన్న ఫ్యాన్.
నేను
సూపర్.
చేసా.
దా.
ఇటా ఇటు కూర్చో.
తిన్ను. నేను తిన్ను.
నేను తింటాను, నువ్వు తిను. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
ఏందంటవా? ఏమంటున్నాడు?
నిద్రలేసరికి నిద్ర కాదు.
ఏమంటున్నాడు?
తాత నిన్న
ఏంది చుచ్చా?
ఇంటి ఇంట్లో రా.
ఇంట్లో కండువో.
వాడికి ఎంత సంతోషం వచ్చిందో మా ఇద్దరు చూడగానే.
నిద్ర ఇప్పుడే లేచాడు, మీరు తలుపులు నెడతారు.
చామిని, చామిని ఏం చేస్తున్నా?
సాయంత్రం వస్తాడు. ఏం తెచ్చా?
ఆడికేం తిన్నాడు వాడు?
ఉందమ్మా.
అమ్మ ఏంది ఇంత గట్టిగా ఉంది? వాడు ఇప్పుడే లేచింది, ఏం తింటాడు? నన్నేం అనొద్దు అందుగా. పులిహార, నిమ్మకాయ పులిహార తెచ్చా.
ఇదిగో బాగున్నావు.
బాండాలు గారెలా?
బాగున్నావు.
చామికి బాండాలు, చామికి బాండాలే.
వాడు చూడు, వాడు చూడు, ఏముందాడా?
రావే, మనం వెళ్దాం బాబాయ్, బాయ్.
నేనేమన్నా
వెళ్తాడంట తాతోళ్ళు.
వాడికి సంతోషం
అమ్మా
ఇగో
అయ్యో రా,
ఇగో ఇగో చామి, చామి ఇగో చామికి
చాలురా. అది ఇంకా రాలేదు చెప్పులు.
ఫోన్ చేసింది. పులిహోర ఎట్లా ఉంది టేస్ట్ చేసి. ఎవరు చేశారు మా పులిహోర?
వాడు పులిహోర తినకుండా బోండాలు తింటున్నాడుగా.
ఎవరు చేసింది చామి? చామి
బాగుంది. మొన్న గుడికాయలు చేసుకొని కొంచెం పులుపు ఎక్కువైనట్టుంది, కానీ ఇది బాగుంది.
రైస్ కూడా పులుపు బాగుంది. జనం అట్లా చేయాలని అమ్మమ్మ పెట్టింది ఆ రోజు చేసింది. అట్లా పచ్చిమిర్చి ఉల్లిపాయ బాగుంటుంది, నిమ్మకాయ.
బాగుంది.
శ్రీకాంత్ ఎప్పుడు వస్తాడు? పాపం అడిగినోడు అట్లా అన్నాడు.
సాయంత్రం తింటాడు.